అత్త సమార్కే
ఇక్కడ దర్శనం చేశాడు, తర్వాత మళ్ళీ ఇటు వచ్చాడు.
మీరు కావాలి, మీరు చేసుకోండి, మా అన్న చూసుకునే కాడ.
నిజంగానే వదిలిపెట్టారు.
అదే అనేది ఆదాయం కానప్పుడు మన వాళ్ళు తగులుకోవాలా.
తీయండి.
గౌరవనీయులు మన జత యజమాని GLR Bulls అధినేత గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత యజమాని గౌరవనీయులు గరికపాటి వెంకట గారి యొక్క తండ్రి గారు గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారిని నిర్వాహకుల తరఫున వల్లం ఏగయ్య గారి కుమారులు వెంకటేశ్వర గారు, సునీల్ కుమార్ గారు, అదేవిధంగా లైన్ మ్యాన్ పోల్రెడ్డి గారు వారంతా కూడా సత్కరిస్తున్నారు.
అడ్డం ఫోను అడ్డం పెట్టు, అడ్డం పెట్టు. ఇడిదే ఇడిదే అట్లా పెట్టు, అట్లా
క్లాప్స్ కొట్టాలి గట్టిగా ఒకసారి. ఓకే, thank you అండి, thank you. Balababu Gabbar Singh, కుడివైపు ఉన్నటువంటి గుత్త గబ్బర్ సింగ్, దాపడి గుత్త బాలబాబు. ఈ విభాగమునకు సమయం 15 నిమిషములు. బేతంశెట్టి అక్కయ్య గారు, బేతంశెట్టి అంకయ్య గారు అలియాస్ బలరాం గారు డీలర్ గారికి స్వాగతం, సుస్వాగతం. నిన్న జరిగినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో రెండో బహుమతి 50,000 రూపాయల మొత్తంలో కొంత అమౌంట్ బహుకరిస్తున్నారు. అదేవిధంగా బండను ఎప్పటికప్పుడు పాయింట్లో పెట్టుకోవడానికి ట్రాక్టర్ కూడా ఏర్పాటు చేశారు. వారికి స్వాగతం, సుస్వాగతం. బేతంశెట్టి అంకయ్య గారు అలియాస్ బలరాం గారు డీలర్ గారికి స్వాగతం.
Raja Ongole Gittalu.
మూడో జత రెడీగా ఉండాలి. జతకు జతకు మధ్య టైం ఇవ్వబడదు. ప్రతి జత వారు కూడా వెంట వెంటనే రావాలి. యామా కొండయ్య గారిని వేదిక ప్రవేశం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. తదుపరి జతను వారి చేతుల మీదుగా సత్కరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము.
ఆరుపల్ల విభాగంలో రెండవ జత అయినటువంటి GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా కేకా! మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 35 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెదగొట్టిపాడు ప్రత్తిపాడు మండలం గుంటూరు జిల్లా పాలబాబు గబ్బర్ సింగ్. కుడివైపు మైలుగెత్త పాలబాబు గబ్బర్ సింగ్, దాపడగెత్త పాలబాబు. ఆహా కేకా! చివరి సెకండ్ వరకు కూడా పోరాటం చేయాలి మరి. లైన్ పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని నిమిషం 43 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు పెద్దగొట్టిపాడు పత్తిపాడు మండలం గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నవి. ఆహా! మూడో జత వారు రెడీగా ఉండాలి. బేతి వెంకటరెడ్డి గారు కలసపాడు మండలం కడప జిల్లా వద్ద మూడో జతగా రెడీగా ఉండాలి. డాక్టర్ సమర్ శెట్టి ఏగిరామయ్య గారు ఒంగోలు వారికి స్వాగతం సుస్వాగతం. వారిని వేదిక ప్రయాసం కావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. ప్రదర్శనలో ఉన్నటువంటి అరుపల్ల విభాగంలో రిమోట్ హౌస్ మొత్తం వారు ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో ఒక్క సెకండ్ వెనుకంజలో ఉన్నాయి. ఒక్క సెకండ్ మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు, గుంటూరు జిల్లా వారు. లెఫ్ట్ సైడ్ గిత్త బాలబాబు, రైట్ సైడ్ గిత్త పేరు గబ్బర్ సింగ్. ఆహా, కేక, ఆహా, పోరాటం చేయాలి మరి. ఆహా, ఏ నుంచి ఘనమైన విజులు కేకలేస్తే చివరికి వెళ్ళిపోతాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్లో సమానంగా ఉన్నాయి. 3 నిమిషాల 52 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి నాలుగవ రౌండ్లు.
బండను బహుకరించిన వారు పులి బాలకోటిరెడ్డి గారు,
ఆహా,
పడమర గంగవరం వారు బండను ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
మూడవ వారు రెడీగా ఉండాలి. బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు వారు.
మన ప్రదర్శన కార్యక్రమాలకు మరికొద్ది సేపట్లో గౌరవనీయులు దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్గా వచ్చేస్తున్నారు. వారికి స్వాగతం, సుస్వాగతం.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఈ జత ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద బాలబాబు గబ్బర్ సింగ్ గిత్తలు ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా, కేక, ఆహా, కేక,
ఒక చేతితో చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి.
ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి ఆరవ రౌండ్లో 7 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. గబ్బర్ సింగ్, బాలబాబు గిత్తలు.
మూడో జత వారు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు రెడీగా ఉండాలి.
ఆరో జత అండి.
ఆహా! ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 12 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఏడవ రౌండ్లో 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 8 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద ప్రదర్శనలో ఉన్నాయి. బాలబాబు, గబ్బర్ సింగ్. ఆహా! కేవో కేక! ఈ జిల్లా కేకలేస్తే మరి జత చివరికి వెళ్ళిపోతాయి. ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలి. హా హా హా. ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 13 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో 20 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మెజార్టీ పెరిగింది. 20 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి.
ఈ గ్రౌండ్ రికార్డు 5100 అడుగులు, 5100 అడుగులు, 17 రౌండ్లు. పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారిది. 5100.
ఆహా!
2023 సంవత్సరంలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్నటువంటి బండి. ఈ బండ రికార్డు 5100. పాలెం వెంకటేశ్వర రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా.
9వ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 21 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9వ రౌండ్ లో 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 22 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ జతగా సమయం 5 నిమిషములు. ఒక్క చేతితో ఉపయోగించాలండి కొరడా, క్రమశిక్షణ పాటించాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 24 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 32 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్లో 32 సెకండ్లు అడ్వాన్స్ లో ఉన్నాయి. ఆహా, సమయం 4 నిమిషములు ఉన్నది. GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండవ జతగా ప్రదర్శనలో ఉన్నాయి.
మూడో జత వారు బయలుదేరి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలుసుపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు బయలుదేరి రావాలి, తీసుకురావాలి. మీ జత వచ్చి రెడీగా ఉండాలి. లైన్ పూర్తిగా టచ్ కావాలి.
11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 38 సెకండ్లలో పూర్తి చేసుకున్నది. మొదటి స్థానానికి
28 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి.
GLR Bulls 3 నిమిషములు ఉన్నది.
సమయం 3 నిమిషం.
మూడో జత వారు బయలుదేరి రావాలి. GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్ద గొట్టిపాడు, పత్తిపాడు మండలం.
ఆహా కేక, ఆహా కేవో కేక. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నవి. మొదటి స్థానానికి 43 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి 33 అడుగులు లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్ళి తిరిగి 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు.
మూడో జత రావాలి, బయలుదేరి రావాలండి. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బేతి వెంకటరెడ్డి గారు, కలసపాడు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు తీసుకురావాలి.
ఆహా! 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నవి. ఒక్క నిమిషమే ఉన్నది. ఈ రౌండ్లో 23 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా జత ప్రదర్శనలో 30 సెకండ్లు ఉన్నది.
ఆహా
ఆహా
కేకా హా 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 హా.
కేవో కేకా హా. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.
ఆరుపల్ల విభాగంలో రెండవ జతైనటువంటి శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో GLR Bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెద్దగొట్టిపాడు, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా వద్ద 4200 అడుగుల దూరాన్ని లాగి అనగా 14 రౌండ్లు పూర్తి చేసుకుని ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. బాలబాబు.